అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం విజయనగరం జిల్లా పరిధిలో భోగాపురంలో నిర్మాణం అవుతున్న అంతర్జాతీయ విమానాశ్రయం ఖచ్చితంగా మన రాష్ట్రానికి ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్టు. కేవలం ఉత్తరాంధ్రకు మాత్రమే కాదు, మన రాష్ట్రానికే అది ఒక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు. సంవత్సరానికి సుమారుగా తొలి దశలో 60 లక్షల మంది ప్రయాణికులు ఒక సంవత్సరానికి. ఓవరాల్గా 6 దశలు పూర్తయ్యే నాటికి ప్రతి సంవత్సరం 4 కోట్ల మంది ప్రయాణికులు ట్రావెల్ చేసేలాగా దాన్ని చాలా పెద్దగా నిర్మిస్తున్నారన్నమాట. మొత్తం 2200 ఎకరాల్లో దాని నిర్మాణం జరగబోతోంది. దీనికి సంబంధించి 6 దశల్లో నిర్మాణం ఉంటుంది. ఫస్ట్ ఫేజ్ అంటే తొలి దశకు 4592 కోట్లు కేటాయించారు. దాదాపుగా 68% పనులు ఇప్పటి వరకు పూర్తయ్యాయి. యాజ్ ఆఫ్ టుడే 68%కి పైగా పనులు పూర్తయ్యాయి. సో ఇది ఓవరాల్గా ప్రస్తుతం ఉన్న స్టేటస్. సో అసలు ఈ ప్రాజెక్టు ఎవరి చలవ, ఎవరు తీసుకొచ్చారు, ఎవరు కట్టారు, అసలు వైసీపీకి ప్రయారిటీ దక్కుద్దా, టీడీపీకి దక్కుద్దా, రాజకీయ ప్రాధాన్యత ఎంత, ఈ ఓవరాల్ గొడవ ఏంటి, ఇదంతా కూడా మనం ఒకసారి చూద్దాం. దీని ప్రత్యేకతలు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. చంద్రబాబు నాయుడు గారేమో, మీరు పక్కన ఫోటో చూడండి, అది ఎప్పుడంటే 2019 ఫిబ్రవరి 14వ తేదీ, 2019 ఫిబ్రవరి 14న చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు, అప్పుడు ఆయన సీఎంగా ఉన్నప్పుడు. అలాగే 2023లో జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. మేబీ 2023 నవంబరు ఆ టైంలో, అంటే subject to correction, date exactly గుర్తులేదు, మంత్ డేటు, కానీ 2023లో జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. సో ఇద్దరు సీఎంలు రెండుసార్లు శంకుస్థాపన చేశారు. అసలు ఇది ఓవరాల్గా ఎప్పుడు స్టార్ట్ అయిందంటారు? రాష్ట్ర విభజన సమయానికి కేంద్రం విభజన చట్టంలో మనకు ఒక హామీ ఇచ్చింది, మీరు ఒక అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కట్టుకోండి, మేము మీకు డబ్బులు ఇస్తాము అని. సో దానికి సంబంధించి అన్ని రకాల అనుమతులు వచ్చేసరికి రాష్ట్ర ప్రభుత్వం 2014లోనే ఈ ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది కదా, టీడీపీ అధికారంలోకి వచ్చింది కదా. సో అప్పుడే దీని నిర్మాణానికి సంబంధించి చంద్రబాబు గారు ఫైల్స్ మూవ్ చేస్తూ వచ్చారు. దీనికి ఫస్ట్ 2016లో సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ వచ్చింది, grant of in principle approval, ministry of civil aviation వాళ్ళ దగ్గర నుంచి 2016 అక్టోబర్ 7వ తేదీన అప్రూవల్ వచ్చింది. కానీ ఓన్లీ డిపార్ట్మెంట్ అప్రూవల్ చాలదు, పర్యావరణ శాఖ అనుమతులు కూడా కావాలి. సో పర్యావరణ అనుమతులు వచ్చేసరికి 2017లో వచ్చాయి. 2017 ఆగస్టు 14వ తేదీన ఈ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ వచ్చింది. ఆ తర్వాత భూసేకరణకు వెళ్ళారు. 2200 ఎకరాలు కావాలి. సో ఈ 2200 ఎకరాల్లో 500 ఎకరాల దగ్గరలో రైతులు ఇవ్వడానికి ఇబ్బంది పెట్టారు.
వాళ్ళని ఒప్పించడానికి చాలా కష్టమైంది. అక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు ముప్పు తిప్పలు పడ్డారు. సో చివరికి వాళ్ళని 2019 ఫిబ్రవరి నాటికి ఒప్పించగలిగారు. ఎకరానికి ఒక 28 లక్షలు ఇస్తామని చెప్పి అప్పుడు ఒప్పించి ఒక జీవో రిలీజ్ చేశారు. కానీ ఆ ఒప్పించి శంకుస్థాపన కూడా చేసేశారు 2019 ఫిబ్రవరిలోనే. కానీ కొంతమంది రైతులు కోర్టుకు వెళ్ళారు, హైకోర్టులో పిటిషన్ వేశారు ఈ భూసేకరణ వివాదం మీద. ఆ కోర్టులో రకరకాల పిటిషన్లు దాఖలయ్యేసరికి ఎన్నికలైపోయాయి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు, ఇదంతా జరుగుతోంది. సో 2022 నవంబర్లో కోర్టు క్లియరెన్స్ వచ్చింది. అంటే ఈ కోర్టులో పిటిషన్లన్నీ కొట్టేసి భూసేకరణకు సంబంధించి అన్ని రకాల వివాదాలు, అంటే కోర్టు క్లియరెన్సు, భూసేకరణ, సెంట్రల్ గవర్నమెంట్ అన్ని విభాగాల అప్రూవల్స్ అన్నీ వచ్చేసరికి 2022 అయింది. దాంతో 2022లోనే దానికి టెండర్లు ఫైనల్ చేశారు. 2023 నవంబర్ నాటికి టెండర్లు జిఎంఆర్ వాళ్ళకి కన్ఫర్మ్ అయ్యాయి. అప్పుడు వర్క్స్ మొదలయ్యాయి. సో ఓవరాల్గా 2023 నవంబర్లో ఆ వర్క్స్ మొదలయ్యాయి. 2024 జూన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం నుంచి దిగిపోయింది. అప్పటికి 31% పనులు పూర్తయ్యాయి. 2024 జూన్ నాటికి, అంటే వైసీపీ దిగిపోయే సమయానికి 31% పనులు పూర్తయ్యాయి. సో యాజ్ ఆఫ్ టుడే అంటే ఈ 9 నెలల్లో ఇంకొక 37% పనులు పూర్తయ్యాయి. సో ఓవరాల్గా 68% పనులు పూర్తయ్యాయి ఆ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి సంబంధించి. దీనిలో రన్వే వర్క్స్ కంప్లీట్గా 100కి 100% అయిపోయినాయి, రన్వే పూర్తయిపోయింది. టెర్మినల్ భవనాలు 64% వరకు పూర్తయ్యాయి. అలాగే ఈ ఇతరత్ర పనులు ఓవరాల్గా ఈ టెర్మినల్ అని, తర్వాత ఈ సిగ్నలింగ్ వ్యవస్థ, ఎయిర్ ట్రాఫిక్, ఇవన్నీ రకరకాలు ఉంటాయి కదా, ఇవన్నీ నిర్మాణానికి సంబంధించి యావరేజ్గా 68% పనులు పూర్తయ్యాయి అన్నమాట. సో దీనిలో ఏ ఒక్కరిదో క్రెడిట్ అంటే కుదరదు. ఇద్దరు శంకుస్థాపన చేశారు, ఇద్దరు ప్రయత్నం చేశారు. గతంలో తెలుగుదేశం పార్టీ అంటే 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడేమో అన్ని రకాల క్లియరెన్సులు తీసుకొచ్చారు. ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్, కేంద్ర ప్రభుత్వ అప్రూవల్ అన్నీ తీసుకొచ్చి అక్కడ ఒప్పించి శంకుస్థాపన చేశారు. ఎన్నికలు వచ్చాయి, వివాదం జరిగింది, కోర్టుకు వెళ్ళారు. సో వైసీపీ మొదటి 2.5 ఏళ్ళు దీని మీద పెద్దగా దృష్టి పెట్టలేదు, కానీ ఆ తర్వాత దీని మీద కొంచెం దృష్టి పెట్టి ఈ హైకోర్టులో గట్టిగా వాదనలు వినిపించడం, కోర్టు క్లియరెన్సులు రావడం అన్నీ జరగడంతో జగన్మోహన్ రెడ్డి గారు 2023 శంకుస్థాపన, సో పనులు ప్రారంభించాయి. సో ఇప్పుడు 2024లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద ఇంకొంచెం శ్రద్ధ పెంచారు, స్పీడప్ చేశారు. ఎందుకంటే అక్కడ కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు గారు ఆ ఉత్తరాంధ్ర వాసే కావడం, సో ఆయన 3 సార్లు ఎంపీగా గెలిచారు, తన తండ్రి కూడా అనేక సార్లు ఎంపీగా పనిచేశారు. సో ఆ ప్రాంతంలో వాళ్ళ ఫ్యామిలీ అంటే ఒక బ్రాండ్, మరి వాళ్ళు ఏదో ఒకటి చేశామని చెప్పుకోవడానికి ఉండాలి కదా. సో దానికి దీన్ని ఆయన ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. తన హయాంలో తను మంత్రిగా ఉన్నప్పుడే ఆ ప్రాజెక్ట్ పూర్తయితే, ఆ ఎయిర్పోర్ట్ నిర్మాణం పూర్తయితే, దానిలో తను కీలక పాత్ర పోషిస్తే తను పుట్టిన ప్రాంతానికి తను చేసిన మంచి చిరకాలం గుర్తుండిపోద్ది కదా అని ఆయన కూడా దీని మీద ప్రతి నెల రివ్యూలు చేస్తూనే ఉన్నారు.
ఆయన వచ్చిన అడపదడప ప్రతి నెల దాన్ని చూడడానికి వెళ్తూనే ఉన్నారు. సో ఈరోజు ఈ 9 నెలల కాలంలో ఈరోజు జిఎంఆర్ అంటే ఆ కాంట్రాక్ట్ సంస్థతో ఈరోజు మరోసారి రివ్యూ ఉంది, నాలుగోసారి రివ్యూ అనమాట. సో ఓవరాల్గా ఈ జిఎంఆర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏదైతే bhogapuram airport ఉందో ఈ నిర్మాణంలో ఏ ఒక్కరిదో పాత్ర కాదు, ఏ ఒక్క పార్టీదో ఏ ఒక్క నాయకుడిదో పాత్ర కాదు. వైసీపీ హయాంలోనూ కొంత చేశారు, ప్రయత్నం చేశారు, 31% వరకు పనులు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంచెం సెంట్రల్ గవర్నమెంట్తో అదంతా ర్యాపో బాగుండటంతో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇంకా రావాల్సిన ఫండింగ్ నిధులు రాబెట్టుకున్నారు. ఇప్పుడు వర్క్స్ స్పీడప్ చేయిస్తున్నారు. సో మొదటి దశ ఓవరాల్గా పూర్తయ్యేసరికి నిజానికి నిర్మాణాలు అవి ఇవి ఈ సంవత్సరం డిసెంబర్కే పూర్తయిపోతాయి అంటున్నారు. అది డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. ఆ డిజైన్ కూడా పూర్తయితే అది ఒక విమానం ఆకృతిలోనే ఉంటుందన్నమాట ఓవరాల్ డిజైన్. సో 2025 డిసెంబర్ నాటికి ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్స్ అన్నీ పూర్తవుతాయి అంటున్నారు. కానీ అక్కడ విమానాల రాకపోకలు మొదలయ్యేసరికి 2026 జూన్ నాటికి మొదలవ్వచ్చు అనేది ఈ ప్రభుత్వం వేస్తున్న అంచనా. సో ఇది పూర్తయితే ఇది విశాఖపట్నం సిటీ నుంచి 45 కిలోమీటర్ల దూరం, విజయనగరం నుంచేమో 25 కిలోమీటర్ల దూరం, అటు శ్రీకాకుళం నుంచి సుమారుగా ఒక 60-70 కిలోమీటర్ల దూరం ఉంటుంది. సో ఉత్తరాంధ్ర ప్రాంతం మొత్తానికి ఇది ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అవుద్ది. దాంతోపాటు దాని చుట్టుపక్కల ఒక సిటీలా అయిపోద్ది అనమాట. సో ఎయిర్పోర్ట్ అక్కడ ఉంది అంటే ఖచ్చితంగా ఆ పక్కన ఒక రైల్వే స్టేషన్ వస్తుంది, ఖచ్చితంగా దాన్ని డెవలప్ చేస్తారు. అలాగే దాన్ని హైవే కనెక్టివిటీ ఉంటుంది. హైవే ఆల్రెడీ భోగాపురం హైవే బాగానే ఉంటుంది, 6 లైన్ హైవేనే ఉంది, దానికి ఇంకా ఎయిర్పోర్ట్ వరకు కనెక్టివిటీ చేస్తారు. సో దానికి ఓవరాల్గా అదొక సిటీగా ఉండటం, అక్కడ స్థానికంగా సుమారుగా ఒక 10,000 కుటుంబాలకు ఉపాధి అవకాశాలు కల్పించడం, ఇదంతా కూడా చాలా మంచి ప్రాజెక్టు. అది పూర్తయిన తర్వాత ఉత్తరాంధ్ర రూపురేఖలు మారిపోతాయి. దానికి సంబంధించి కొన్ని పరిశ్రమలు వస్తాయి. ఎప్పుడైతే ప్రయాణానికి రాకపోకలకి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఉందో ఆ పక్కనే దానికి ఒక 45 కిలోమీటర్లలోనే విశాఖపట్నం పోర్ట్ ఉంది, అంటే జలమార్గం సిద్ధంగా ఉంది. మరోవైపు రోడ్డు రవాణా హైవే సిద్ధంగా ఉంది, ప్లస్ ఇక్కడేమో వాయు రవాణా, ఇవన్నీ ఒకే చోట ఉన్నాయి కాబట్టి, ఆ సరౌండింగ్స్లోనే ఉన్నాయి కాబట్టి అక్కడ పారిశ్రామిక అవకాశాలు కూడా మెరుగవుతాయి. పైగా అక్కడ భూమి అందుబాటులో ఉంటుంది, ఆ ప్రాంతంలో ఎక్కువగా ల్యాండ్స్ అంతా అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఎయిర్పోర్ట్ పూర్తయిన తర్వాత మేబీ ఒక 1 or 2 ఇయర్స్లో దీనికి అనుబంధంగా కొన్ని పరిశ్రమలు వచ్చే అవకాశం అయితే పుష్కలంగా ఉంది. సో ఆ ప్రాంత రూపురేఖలు, ఆ ప్రాంత జీవనశైలి మొత్తం మారడానికి రానున్న 3 నుంచి 4 సంవత్సరాలు మనం మార్పు అయితే చూడొచ్చు అన్నమాట. Thank you.